జనసేన పార్టీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో కీలక భాగస్వామిగా ఉన్న తరువాతనే అప్పటి వరకు జనసేనకు పనిచేసిన వాళ్ళు one by one, one by one ఆ పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోతూ ఉన్నారు. మరీ ముఖ్యంగా ఆ పార్టీ అధ్యక్షుడు తన విధానాలు, తన మాటలు, మరో 15 సంవత్సరాల పాటు మనం తెలుగుదేశం పార్టీ జెండా మోయాల్సిందే, తెలుగుదేశం పార్టీతో మీకు ఏమైనా సమస్యలు ఉన్నా సర్దుకుపోవాల్సిందే, అందరికీ పదవులు అంటే ఎక్కడి నుంచి వస్తాయి, కావాల్సిన అందరికీ పదవులు అంటే ఎక్కడి నుంచి వస్తాయి, అంతా నేను చూసుకుంటాను, మీరు ఫస్ట్ పని చేయండి అంతే చాలు, మీరు నాకే ఎదురు చెబుతారా, పార్టీకి ఎదురు చెబుతారా, ఇలా సాగుతూ పోతుంది నా వ్యవహారం. అధికారంలోకి రాకముందు వ్యూహాలు నాకు వదిలేయండి, వ్యూహాలు నాకు వదిలేయండి, వ్యూహాలు నాకు వదిలేయండి అంటూ ఉండే ఏనా వ్యూహాలు నాకు వదిలేయండి. 30% స్థానిక అధికారంలోకి వచ్చిన తర్వాత నామినేటెడ్ పదవులు 30% మనకే అంటూ వచ్చారు. చివరికి ఏడా ఆ కోటానే వర్కౌట్ అవ్వడం లేదు. నిజంగానే జనసేనకు పనిచేసిన చాలామంది పార్టీ నుంచి తప్పుకుంటూ ఉన్నారు, రకరకాల కారణాలు. కీలక నేతలందరూ కూడా వెళ్ళిపోతూ ఉన్నారు. ఇక మనకు మరింత ఆశ్చర్యం కలిగించిన విషయం ఏంటి అంటే, ఆయన బొలిశెట్టి సత్యనారాయణ అని ఉంటారు. పాపం ఆయన జనసేన పార్టీకి దాని అధ్యక్షుడికి మద్దతు ఇవ్వడం కోసం అసలు అదే చాలాసార్లు అర్థం పర్థం లేకుండా కూడా మాట్లాడి నెటిజన్లతో ఎన్నిసార్లు తిట్లు తిన్నారో. ఆయన మాట్లాడుతున్నది అర్థం పర్థం లేదని తెలిసినా తప్పదు, మన పార్టీ మన అధ్యక్షుడిని మనం సమర్థించుకోవాలని చెప్పి అట్లా మాట్లాడుకుంటూ పోయారు. ఆయన బొలిశెట్టి సత్యనారాయణ అనే ఆయన ఏది బుద్ధి పెడితే అది మాట్లాడుతూ పోయారు. 3 రోజుల కిందట కూడా ఆయన ఏమన్నారు, అసలు ప్రభుత్వం మంది ఉంది కానీ 30% వాటాని అధ్యక్షుడు అన్నారు కానీ ఎక్కడే కనుక పదవులు ఇవ్వడం లేదు, అసలు ఒక న్యాయం జరగడం లేదు, కూటమిలో సమన్యాయం లేనే లేదు, ఇంతకుముందు మాట్లాడుకున్న 30% వాటా జనసేనకు లేనే లేదు అన్నారు 3 రోజుల కిందట. వీడియో సీన్ కట్ చేస్తే ఈరోజు మరి 3 రోజులు ఏం జరిగిందో తెలియదు కానీ ఆయన దగ్గర నుంచి ఒక ప్రకటన వచ్చింది, తాత్కాలికంగా రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాను అని. ఎక్కడా జనసేన పార్టీని కానీ జనసేన పార్టీ అధ్యక్షుని కానీ ఆయన ఏం విమర్శించలేదు కానీ బట్ క్లియర్ కట్గా కనిపిస్తూ ఉంది, చాలా నీట్గా కనిపిస్తూ ఉంది ఆయన ఈ పార్టీ నుంచి పక్కగా తప్పుకున్నట్లు. ఆయన చెబుతున్న రీజన్ ఏంది, నేను ప్రభుత్వం మీద పర్యావరణానికి సంబంధించిన ఒక కేసు వేసా, మేమేమో జనసేన ప్రభుత్వంలో కీలకం, జనసేనలో నేను కీలక వ్యక్తిగా ఉన్నాను, పర్యావరణం కూడా మా పార్టీ అధ్యక్షుడు ఉప ముఖ్యమంత్రి పరిధి కిందే వస్తుంది, మరి నేను ఒక పక్క పర్యావరణం మీద కేసేసి మరో పక్క ఇట్లా ప్రభుత్వంలో కొనసాగడం కూడా కరెక్ట్ కాదు, అది నైతికత కాదు కాబట్టి తప్పుకుంటూ ఉన్నా, మొదట నాది పర్యావరణానికి ప్రథమ ప్రియారిటీ, ఈ కేసు అంతా క్లియర్ అయిన తర్వాత మళ్ళీ ఏమైనా కనుక నన్ను వచ్చి మళ్ళీ పార్టీలో పదవి బాధ్యతలు తీసుకోమని అధ్యక్షుడు కోరితే తీసుకుంటా అంటే లేదంటే లేదు అని. ఇదంతా క్లియర్గా చూస్తే రెండు చేతులకి దండ పెట్టి పక్కకు తప్పుకున్నట్లే ఉంది. ఈ విధానాలు ఏంటో, ఇదేంటో, టీడీపీని మనం మోయడం ఏంటో, 15 ఏళ్ళ జెండా మోయడం ఏంటో, వాళ్ళ దయాదాక్షిణ్యాల మీద మనకు పదవులు రావడం ఏంటో, ఏదో అక్కడ వరకు ఇక్కడ వరకు ఇచ్చేయడం ఏంటో, క్షేత్రస్థాయిలో అసలు గౌరవమే లేకపోవడం ఏంటో, ఇవన్నీ జనసేనలో లోపల ఉన్నటువంటి అసంతృప్తి. ఒక్కరొక్కరు ఆత్మగౌరవం ఉన్నోళ్ళు అక్కడ ఉండలేక బయటకు వచ్చేసుకుంటూ ఉన్నారు. ఈయన కూడా ఇప్పటికిప్పుడు తిట్టి బయటకు వస్తే ఎందుకులే, మళ్ళీ వాళ్ళ అభిమానులు ఇంకా నాలుగు బూతులు తిడతారు, వాళ్ళతో తిట్టించుకోవడం ఎందుకు, అఫీషియల్గా దండం పెట్టి నాకు వేరే పని ఉంది పక్కకు పోతున్నా, మళ్ళీ అవసరమైన పిలవండి వస్తాలే అని చెప్పినట్లుంది ఆయన. వస్తాడో రాడో ఆయన తర్వాత సంగతి ఆయన. సో అంత కీలక వ్యక్తి కూడా జనసేన పార్టీ నుంచి తప్పుకోవడం, అసలు ఆ పార్టీలో ఏం జరుగుతుందో బహుశా వాళ్ళే ఆత్మావలోకనం చేసుకోవాలేమో.